ఇది వింటే ఆశ్చర్యమే. AI లేకపోతే ఈ ప్రపంచం ఒక్క క్షణంలో ఆగిపోతుందా? ఇది నిజమా? అవును, ఇది నిజం. ఈ క్షణం మీరు చూస్తున్న ఈ వీడియో, మీ చేతిలో ఉన్న ఫోన్, మీ ఇంటికి వచ్చిన కరెంట్ బిల్, మీ బ్యాంక్లో ఉన్న డబ్బు, మీరు ఆర్డర్ చేసిన ఫుడ్, ఇవన్నీ మనుషులు నేరుగా చేయడం లేదు. వెనుక నుంచి కనిపించని ఒక మెదడు పనిచేస్తుంది. అదే AI. AI ఒక్కసారిగా ఆగిపోతే విమానాలు గాలిలోనే నిలిచిపోతాయి, ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయవు, హాస్పిటల్స్లో మిషన్లు డెడ్ అవుతాయి, బ్యాంక్ సర్వర్లు ఫ్రీజ్ అవుతాయి, ఇంటర్నెట్ నిశ్శబ్దమవుతుంది. ప్రపంచం ఒక్క బటన్ ఆపు చేసినట్టు నిశ్శబ్దంగా నిలిచిపోతుంది. ఇది భవిష్యత్ కాదు, ఇది ఈరోజు నిజం. మనం అనుకుంటాం AIని మనిషిని రీప్లేస్ చేస్తుందా అని, కానీ నిజం ఏమిటంటే AI లేకుండా మనిషే పని చేయలేని స్థితిలోకి వచ్చాడు. ఒక్క సెకండ్లో కోట్ల డేటా చెక్ చేయడం, నేరాలు జరగకముందే ప్యాటర్న్స్ను గుర్తించడం, డాక్టర్ కన్నా ముందే వ్యాధిని కనిపెట్టడం, వాతావరణాన్ని గంటల ముందే అంచనా వేయడం, ఇవన్నీ మనిషి మెదడుకు అసాధ్యం. AI మనకు ప్రత్యామ్నాయం కాదు, అది మన ఎక్స్టెండెడ్ మెదడు. ఫైనల్గా మైండ్ బ్లోయింగ్ అండ్ ఒక విషయం గుర్తుంచుకోండి, AI మనల్ని కంట్రోల్ చేయడం లేదు, మనమే దాన్ని మన జీవితానికి రక్తంలా కలిపేశాం. AI ఆగితే ప్రపంచం ఆగుతుంది, కానీ మనిషి ఆలోచన ఆగితే AI కూడా పుట్టదు. భవిష్యత్ AI చేతిలోనే లేదు, AIని ఎలా వాడాలో తెలిసిన మనిషి చేతుల్లోనే సమస్తము ఉంది. మరి మీరేమనుకుంటున్నారో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.